ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 28 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనం అలాగే 11వ వచనం. నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. వ్యాఖ్యానాంశం: క్రమశిక్షణకు లోబడి నేర్చుకొనుట. వ్యాఖ్యానాంశం: క్రమశిక్షణకు లోబడి నేర్చుకొనుట. వ్యాఖ్యానం: దేవుడు తన పిల్లలను శిక్ష చేయు విధానము గూర్చి నేటి మన ధ్యాన లేఖనాలు వివరిస్తున్నాయి. శిక్ష చేయుట అనగా పిల్లలకు తర్బీతునిచ్చి నేర్పించుట అని అర్థం. దేవుడు శిక్ష చేయుట అంటే కోపంతో పగ తీర్చుకోవటం కాదు. తండ్రిగా ఆయన చూపించు ప్రేమ, ఆప్యాయతలే ఈ క్రమశిక్షణ. శిక్ష చేయుటకు మూడు విధాలైన స్పందనలుంటాయని ఈ వచనాల నుండి మనం గ్రహించగలం. మొదటిగా, తృణీకరించవచ్చును. ఒకడు దానికి ప్రాముఖ్యతనివ్వకుండా అది యాదృచ్ఛికంగా జరిగిందే అని తలంచి దానిని తృణీకరించవచ్చును. అటువాడు దాని నుండి ఏమీ ప్రయోజనం పొందలేడు. అది ఎలా ఉందంటే, ఒకడు ఏదైనా ఒక వస్తువును సంపాదించుకొనుటకు పెద్ద మొత్తం ఖర్చు చేసి దానిని సొంతం చేసుకొనుటకు అశ్రద్ధ చేయు తీరులో ఉంటుంది. ఇది ఎంత విచారకరం, ఎంత వెర్రితనం. రెండవదిగా, నిరుత్సాహపడుట. ఒకడు దానిని బట్టి నిరుత్సాహపడవచ్చు. దేవుడు అతనికి చేయదలిచిన మేలును చూచుటకు బదులు అటువంటి వాడు దేవుని ప్రేమను సందేహిస్తూ మన ఆత్మల విరోధి మాటలను వింటాడు. మనం సహించగల దానికంటే ఎక్కువ శిక్షను దేవుడు అనుమతించడు. మనము ఆయన స్వరమును వింటే గనక ఆయన ఎల్లప్పుడూ కృపచూపుచునే ఉంటాడు. మన కన్న తల్లిదండ్రులే తమ పిల్లలను శిక్షించుటలో ఎంతో జ్ఞానంగా ప్రవర్తిస్తుంటే మరి మన పరలోకపు తండ్రి ఇంకా ఎంత జ్ఞానంగా చేస్తాడో కదా. ఆయన కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాం. మూడో విధమైన స్పందన, లోబడి నేర్చుకొనుట. దేవుడు శిక్ష చేయునప్పుడు దానిని విస్మరించటం గాని అశ్రద్ధ చేయటం గాని సరైన స్పందన కాదు. దానికి లోబడి నేర్చుకోవటమే మంచిది. ఆ విధంగా మనము దాని వలన ప్రయోజనం పొందగలం.
లోబడి నేర్చుకొనుట అంటే మన మార్గములను పరీక్షించుకొని మనమెక్కడ ఎందుకు తప్పిపోయామో తెలుసుకోవటమే. అంటే మనము మన హృదయములను పరీక్షించుకొని కీర్తన గ్రంథం 139వ కీర్తన 23, 24 వచనములలో దావీదు చెప్పినట్లుగా, దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము అని ఆయనను వేడుకోవాలి. దేవుడు శిక్ష చేయునప్పుడు దానిని అంగీకరించు వారికి నీతి అను సమాధానకరమైన ఫలము అనుగ్రహించబడుతుంది అని ఇట్టి వైఖరి ద్వారా తెలుసుకోగలుగుతాం. సహోదరుడు ఏ. యమ్. బెహ్నామ్. శుభములతో వందనాలు.